కాపురానికి తీసుకెళ్లడం లేదని నిరసిస్తూ భర్త ఇంటి ముందు భార్య ఆందోళన చేపట్టిన సంఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా బాధితురాలు రమ తల్లిదండ్రులు మాట్లాడారు. గణపురం మండలం అప్పయ్యపల్లికి చెందిన ఎలకలపల్లి రమతో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రానికి చెందిన ఆరేపల్లి శ్రీనివాస్తో రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం జరిగింది. కాగా ఆరు నెలల పాటు కలిసిమెలిసి ఉన్నప్పటికీ ఆ తర్వాత శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో రమకు వేధింపులు మొదలయ్యాయి. అనేక రకాలుగా భర్త, ఆయన కుటుంబ సభ్యులు ఇబ్బందులకు గురి చేస్తుండటంతో గతంలో పోలీస్ స్టేషన్లో భర్త శ్రీనివాస్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో భర్త శ్రీనివాస్ నేరుగా కోర్టుకు వెళ్లాడు. కోర్టుకు తిరుగుతున్న క్రమంలో చివరగా భార్యను కాపురానికి తీసుకెళ్లాలని కోర్టు తీర్పునిచ్చింది. ఈ క్రమంలో ఎలకలపల్లి రమ శుక్రవారం సాయంత్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని భర్త శ్రీనివాస్ ఇంటికి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు పరిస్థితిని తెలుసుకుని పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయాల్సిందిగా కోరారు. దీంతో బాధితురాలు కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్కు తరలి వెళ్లారు. తమకు న్యాయం చేయాలని బాధితురాలు కుటుంబ సభ్యులు పోలీసులను వేడుకున్నారు.
మా మాది మా అమ్మ వాళ్ళ ఊరు అప్పేపల్లి, గన్పురం మండలం, యాదవ్ కాలనీ, భూపాలపల్లి యాదవ్ కాలనీ ఆరపల్లి శ్రీనివాస్తో పెళ్ళి అయితే అతను నా నాలుగు సంవత్సరాల క్రితం విడాకుల కేసు వేసిండు.
ఇటు చూడు.
తర్వాత అది రెండు నెలల క్రితం కొట్టుడు పోయింది. కొట్టుడు పోయినాక కూడా తీసుకురావట్లేదు. అయినా నేను వచ్చిన వచ్చిన తర్వాత కూడా నిన్న ఇరవై నిన్న పన్నెండు గంటలకు వస్తే మళ్ళీ ఈ రోజు కూడా తీసుకెళ్ళట్లేదు. ఇరవై నాలుగు గంటలు అయింది కూడా తీసుకెళ్ళట్లేదు. అందు అందు కారణంగా నేను తీసుకుపోవాలి సార్. అందులో
అసలు ఏమంటాడు?
ఏమంటారు ఏమంటాడు ఆయనే, నువ్వు ఉండు, నువ్వు నువ్వు నీకు బుద్ధి లేక వచ్చినావు అన్నట్టు మాట్లాడతాను సార్. ఇంకా బూత్ మాటలు తిట్టిండు.
చెప్పాలి.
చెప్పాలి.
చెప్పాలి, నువ్వు ఏమన్నాడు అవన్నీ చెప్పాలి.
లంజ ఎందుకు వచ్చినావు అన్నాడు, పొట్టగంజి దాన్ని అంటాడు, అవన్నీ అంటాడు.
మళ్ళా
చెప్పు.
చెప్పే.
అమ్మ నువ్వు అటు చెప్పు.
ఇప్పుడు ఇక మళ్ళా కోర్టుకి వాళ్ళు వేసారు సార్.
ఆ,
కోర్టుకి వేసినాక విడాకులు కేసుకు వేసిండు.
ఆ, ఆ.
మాకు నోటీస్ చేశారు. వచ్చినాక ఇక కోర్టు వచ్చినాక మేము కోర్టుకు వచ్చినాం సార్. కోర్టుకు వచ్చినాక అట్లే కోర్టు వాళ్ళ వాళ్ళ కేసునే తిప్పుకుంటున్నాం. తిరగంగా తిరగంగా ఇదేంది అని ఇక మళ్ళా మా మేము వకీలు పెట్టుకున్నాం కదా, ఆ సారు మెయింటెనెన్స్ వేసుకొని ఎంతో కొంత వస్తే అట్లా వాడు సరే అయ్యి తీసుకుపోతాడు అని చెప్పాను. చెప్తే ఆ విధంగా చేసినాం. ఆ విధంగా చేసిన వాళ్ళు అట్లా కూడా తీసుకుపోవట్లేదు. తీసుకుపోక అంటే ఈ కేసు కూడా ఇక వాడు పెట్టే విడాకుల కేసు కూడా కొట్టుడు పోయింది సార్.
వాళ్ళు వేసిన కోర్టు కూడా రాలే
ఇక ర- వీడు రత్తలేడు అసలు.
రాలేదు.
అసలు ఎవరైనా ఆయన పేరేం పేరు?
ఆర్ఎఫ్ఎల్ శ్రీనివాసు కేసుకు అత్తలేడు.
ఆ, ఆ.
రా రాకపోయారకు కేసు కొట్టేసారు. ఇక ఇక వత్తలేడు రెండు మూడు సంవత్సరాలు రాకపోయినా కొట్టేసిన వాళ్ళు ఇక సారు ఇక ఇప్పుడు రెండు సంవ రెండు నెలలు అవుతాను సార్.
ఆ. ఆ.
రెండు నెలల కాడికి ఇక తీసుకుపోతాడు. ఈమె ఏం చేసింది కదా, ఇక దాన్ని తీసుకుపోతలేడు. నేను పోయి ఇంటికి నేను పోతా ఉంచుకుంటాడు అన్న అది ఈమె వచ్చింది. వచ్చినాక వాళ్ళు ఇంట్లోకి రానిస్తలేరు సార్.
ఇవాళనా?
ఆ, నిన్నటి నుండి నిన్న వచ్చింది.
నిన్నటి నిన్నటి నుంచి బయటనే ఉండరా?
నిన్నటి నుంచి బయట ఉండి మేము రాలేదు. ఆమె
ఉమ్.
ఉమ్.
ఆ. నైట్ ఈడనే ఉన్నారా?
నైట్ ఈడనే ఉన్నారు సార్. నైట్ ఈడనే ఉన్నారు, లోపలికి రానిస్తలేరు సార్.
ఆ.
ఇక ఇంట్లో ఊకుండా కూడా బొగ్గులు తెచ్చుకుంటూ పోసుకున్నారు.
అచ్చా.
ఇది ఇది పరిస్థితి సార్.
ఇప్పుడు మీకు ఏం కావాలనుకుంటారు? మీకు ఏం కావాలి ఇప్పుడు?
అమ్మాయిని.
తీసుకుపోవాలన్నట్టే మాట్లాడినాను, చెప్తాను.